వెల్కమ్ నైన్ టీవీ న్యూస్ పన్నెండు వేల కోట్ల ప్రజాధనం స్టీల్ ప్లాంట్ లో ప్రభుత్వాలు పెట్టాయి రాష్ట్ర ప్రభుత్వం కూడా రెండు వేల ఆరు వందల కోట్లు పెట్టింది ప్రజాధనం వృధా కాకుండా అందరం బాధ్యతగా పనిచేద్దామని చంద్రబాబు చెప్తే దానిని కూడా వక్రీకరించి జగన్ ఫేక్ ప్రచారం చేస్తున్నాడు ఈ రోజు స్టీల్ ప్లాంట్ నడుస్తుందంటే కేవలం ఎన్డీఏ కూటమి వల్ల సంగతి మీరు గమనించాలని చెప్పి తెలియజేస్తున్నా బాధ్యతగా ఉండాల్సిన అవసరం ఉంది కేవలం వైసీపీతో జట్టు కట్టి ఉన్నారు కనుక ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళ మీద బురద జాడడం మంచి పద్ధతి కాదు కార్మికులు యాజమాన్యం ప్రభుత్వం ఎంత బాధ్యతగా ఉందో ప్రతిపక్షంగా ఉన్నటువంటి వారు కూడా ఆ బాధ్యత ఉండాలి లేనిపోని మాటలు అపోహలు సృష్టి మంచిది కాదని చెప్పి తెలియజేస్తున్నాం అందరికీ తెలియజేసేది ఒకటే స్టీల్ ప్లాంట్ ని పరిరక్షించేటువంటి బాధ్యత ఎన్డీఏ గవర్నమెంట్ మీద ఉంది అందులో భాగంగానే ఈ రోజు కేంద్ర ఒప్పించి పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు తాడడం జరిగింది అలాగే బాధ్యత ఉంది కనుకనే స్టేట్ గవర్నమెంట్ నుంచి అటు పవర్ రూపంలో కావచ్చు ట్యాక్స్ రూపంలో కావచ్చు వాటర్ రూపంలో కావచ్చు విషయాలో కావచ్చు సుమారు రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది దేశంలో ఏ పబ్లిక్ సెక్టార్ కూడా కేంద్రం సంబంధించిన పబ్లిక్ సెక్టార్ లో రాష్ట్ర ప్రభుత్వం పెట్టేటువంటిది ఎక్కడా లేదు ఇక్కడ కేవలం కార్మికుల దృష్టిలో పెట్టుకుని నిర్వాసితుల దృష్టిలో పెట్టుకుని విశాఖ ఆంధ్రుల హక్కు అనే నినాదం దృష్టిలో పెట్టుకుని ఈ రోజు ఆ ప్లాంట్ కోసం ఆహార నిశాలు కష్టపడి కేంద్రం నుంచి డబ్బు జరిగింది సో ట్యాక్స్ మనీ పెడుతున్నాం కనుక ప్రజాదానాన్ని దాంట్లో వెచ్చిస్తున్నాం కనుక బాధ్యతగా ప్రతి ఒక్కరు ఉండాలి ఉండాలి అన్నలో దాన్ని వక్రీకరించి అటు కార్మికులకి భయందాలను గురిచేసి అలాగే ప్రజలకి తప్పుదావ పట్టించి ఈ ప్రయత్నం మంచిది కాదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం ఈ మాటలు ఏదైతే వీళ్ళు ఎంత వక్రీకరించినా ప్రజలకు తెలుసు ఎన్డీఏ కూటమి మీద ఉన్నటువంటి నమ్మకం అందరికీ తెలుసు కనుక మరొక మాట తెలియజేస్తున్నాం కేవలం కార్మికులు లేకపోతే యాజమాని ఒకటే కాదు ప్రతిపక్షంలో ఉన్నాళ్ళు కూడా బాధ్యతగా ఉండాలి ప్లాంట్ అందరూ కూడా సమిష్టిగా దాన్ని ముందు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే ఆరు మీటర్లకి సొంత గన్లు ఇచ్చారు కూడా ప్రజల తప్పుదావ పెట్టేటువంటి మాట అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం